ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలోని 14వ శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్య వారు ఏం చెప్తున్నారంటే, వేద శాస్త్ర ధర్మములను ఉల్లంఘించి నా ఆజ్ఞను నీవు అతిక్రమించావు, అందువల్ల నీవు అపరాధివి, నిన్ను రక్షించడం ఎలా అని శివుడు ప్రశ్నిస్తాడేమో అని తాను దీనుడని, ఈశ్వరుడు దీనబంధువని కాబట్టి తను రక్షించడం బంధు మర్యాద అని శంకరులు శివునికి విన్నవించారు. ముందుగా శ్లోకం గురించి అయితే మనము విందాము. ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమ బంధుం పశుపతే ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోః త్వయైవ క్షంతవ్యాః శివమపరాధాచ్చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణిః. ఇదే శ్లోకం అన్నమాట. ఈ శ్లోకము ఏ విధంగా పదవిభాగం చేసుకోవాలి అనేది అయితే చూద్దాం. ప్రభుః త్వం దీనానాం ఖలు పరమబంధుః పశుపతే ప్రముఖ్యః అహం తేషాం అపి కిముత బంధుత్వం అనయోః త్వయా ఏవ క్షంతవ్యాః శివ మదపరాధాః చ సకలాః ప్రయత్నాత్ కర్తవ్యం మదవనం ఇయం బంధుసరణిః. ఇక టీకా గురించి అయితే విందాం. పశుపతే పశుపతి అయిన ఓ ఈశ్వరా, త్వం నీవు, దీనానాం దీనులకు, ప్రభువు అధిపతివి, పరమబంధుం ముఖ్య బంధువుడవు, అహం నేను, తేషాం ప్లస్ అపి ఆ దీనులలో కూడా, ప్రముఖ్య మొట్టమొదటి వాడిని, మిక్కిలి ప్రధానమైన వాడిని, దీనానాతి దీనుణ్ణి, అనయోహో మన ఇరువురికి, బంధుత్వం చుట్టరికము, కిముత ఉన్నదని వేరే చెప్పాలా? శివా ఓ ఈశ్వరా, ఆనందస్వరూప, సకలాహ సమస్తమైన, మదపరాధాహ నా తప్పులు, త్వయా ప్లస్ ఏవ త్వయైవ నీచేతనే, క్షంతవ్యాహ క్షమింపదగినవి, అందువల్ల మదవనం మత్ ప్లస్ అవనం నా రక్షణము, ప్రయత్నాత్ ప్రయత్నం వల్ల గట్టిగా ప్రయత్నించి, కర్తవ్యం చెయ్యదగియున్నది, ఇయం ఇది, బంధుసరణిహి చుట్టరికపు పద్ధతి, బంధు మర్యాద అని అర్థం. తర్వాత ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, పశుపతి అయిన ఓ ఈశ్వరా, నీవు దీనులకు దగ్గర చుట్టమైన ప్రభువుడవు, నేను అటువంటి దీనులు అగ్రగణ్యుణ్ణను. మన ఇద్దరికీ ఇంతకంటే చుట్టరికం ఇంకేం కావాలి? నా నేరములన్నింటినీ నీవు మన్నించి నన్ను నీవే కరుణించి రక్షింపవలసింది ఉన్నది. ఇది బంధు మర్యాద లక్షణం.
ఇక ఈ శ్లోకానికి వివరణ చెప్తున్నారు. అదేంటంటే, కష్టాల్లో ఉన్న వాళ్ళను ఆదుకునే పనిలో కూడా తన వాడు పరాయి వాడు అనే భేదాలు చూపించడం లోక సహజం. ఏ పదవిలో ఉన్నవాడైనా ముందు తన వాళ్లను కాపాడుకున్నట్లు పరాయి వాళ్ళను కాపాడు. ముందు బంధువులు, తర్వాత ఇతరులు అని లోక సామాన్య వ్యవహారాన్ని గుర్తు చేస్తూ శంకర్లు తనకు శివునికి గల చుట్టరికాన్ని గుర్తు చెప్పి తన తప్పులను మన్నించి తనను ఈశ్వరుడు రక్షించడం బంధు మర్యాద అని గుర్తు చేశారు. ఈశ్వరుడు దీనులకు పరమ బంధువు. భక్తుడు దీనాది దీనుడుగా ఉన్నప్పుడు దైవానికి ఆ భక్తుని ఆదుకోవలసిన బాధ్యత ఉంటుంది. అందువల్ల భక్తుడు తెలియక కొన్ని పొరపాట్లు చేసినా భక్తుని రక్షించడం లోక సహజం. కాబట్టి బంధు మర్యాదను అనుసరించి దీనుడైన తన్ను దీన బాంధుడైన పరమేశ్వరుడు తప్పక ఆదుకోవాలని శంకర్ నొక్కి చెప్పారు. పిల్లలు తప్పు చేస్తే తల్లిదండ్రులు వారిని కఠినంగా దండించిన తరువాత వారిని గుండెలకు హత్తుకుంటారు. కారణం వారికి గల రక్త సంబంధం, కడుపు తీపి. అలాగే కష్టాల్లో ఉన్న బంధువులను వారి బంధువులు రక్షిస్తారు. అది బంధు మర్యాద. ఈశ్వరుడు ప్రభువు, దైన్యాన్ని రూపుమాపటంలో సర్వసమర్థుడు. ఈశ్వరుడు దీనబంధు అనే బిరుదు కలవాడు. కాబట్టి దీనుల ఆపదలను తొలగించవలసిన బంధం ఉన్నవాడు కాగా ఇక్కడ శంకర్లు తాము దీనులలో ప్రముఖులమని చెప్పుకున్నారు. అందువల్ల ఈశ్వరుడు నీ కర్మ నీది, నీ తప్పులు చేశావు, అనుభవించు అనడానికి వీల్లేదట. ఎందుకంటే దీనుడైన భక్తుడికి దీనబాంధవుడైన ఈశ్వరుడికి ఉన్న బాంధవ్యం అలాంటిదట. నీ దీనులైన భక్తుల తప్పులను ఈశ్వరుడే క్షమించి ఆదుకోవాలి. అయితే భక్తుని తప్పులు శతసహస్రాలుగా ఉంటేనో మరి అయినా సరే దీనులను ఈశ్వరుడు రక్షించవలసిందేనట. కాకపోతే వారిద్దరి మధ్యన గల బాంధవ్యం చెడిపోతుందట. పోతే పోని అని కూడా పరమేశ్వరుడు అనరాదట. ఎందుకంటే దీనబాంధవుడని పరమేశ్వరునికి ఉన్న ప్రతిష్ట యొక్క పునాదులు కదిలిపోతాయట. దీనబాంధవుడు అన్న శివుని కీర్తికి కళంకం వస్తుందట. కాబట్టి భక్తుడికి ఈశ్వరునికి ఉన్న బంధు మర్యాదను కాపాడడానికైనా తను రక్షించాలని, అది బంధు మర్యాద అని శంకర్లేశ్వరునకు గుర్తు చేశారు. అసహాయులను, దుఃఖితులను, ఆపదలు ఉన్న వారిని వారి బంధువులు తమ మనోధముల నిత్యమైన తప్పక కాపాడవలసి ఉంటుంది. లేకపోతే వారు బంధువులే కాదు, దగ్గరి బంధువులకు సాయపడినట్లే ఇరుగుపొరుగు వారికి సైతం మనం సహాయం చేయాలి. దగ్గర వారు కాదని మునీశ్వరులకు, సాధువులకు నమస్కారాలు చేసినా అది వ్యర్థమని ధర్మశాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. అత్యాసన్నం జనం త్యక్త్వా మునిం నత్వా వృథా భవేత్. దగ్గర వాడిని విడిచి మునికి నమస్కరించిన వ్యర్థమవుతుంది. అందువల్లే శంకర్లు తాను దీనుడని, ఈశ్వరునికి తాను దగ్గర బంధువునని, తన్ను రక్షించడం శంకరునికి తప్పనిసరి అని తెలివిగా చెప్పుకున్నారు. మనసులోకి విన్నాం కదా. మొదటి లైన్ గురించి అయితే అర్థం అయితే విందాం. ముందుగా మొదటి లైను, ప్రభుస్త్వం దీనానాం ఖలు పరమ బంధు పశుపతే. పశుపతి అన్నది సంబోధన, అనగా ఓ ఈశ్వర, పశుపాలక అని పిలుపు. త్వం అనగా నీవు, దీనానాం ప్రభువు అంటే దీనులకు ప్రభుడవు. అంతేకాదు పరమ బంధుకలు అనగా దీనులకు దగ్గర చుట్టవము అని అర్థం. ఈశ్వరుడు దీనులకు అనగా దుఃఖితులకు ప్రభువు, ముఖ్య బంధువు. తర్వాత రెండోదైతే విందాం. ప్రముఖ్యోహం తేషామపి కిముత బంధుత్వమనయోహో. అహం అంటే నేను అనగా శంకరులు, తేషామపి ఆ దీనులలో కూడా ప్రముఖ్య అనగా ముఖ్యమైన వారట, అనగా వారు దీనాది దీనులు అన్నమాట. అనయోహో అనగా మనిద్దరి బంధుత్వం అనగా చుట్టరికాన్ని గూర్చి, కిముత అనగా ఇక ఇంకా చెప్పవలసిందేముంది అని ప్రశ్న. శంకరులు దీనులు, ఈశ్వరుడు దీనప్రభు, దీనబంధువు కాబట్టి వారిద్దరూ గొప్ప బంధువులని అంగీకరించాలట. ఇక మూడవదైతే విందాం. త్వయైవ క్షంతవ్యాః శివ మదపరాధాచ్చ సకలాః. శివ అన్నది సంబోధన, ఓ ఈశ్వరా అని పిలుపు. మదపరాధాహ, మత్ ప్లస్ అపరాధాహ అనగా నా తప్పు, సకలాహ అనగా అన్నింటినీ, త్వయైవ త్వయా ప్లస్ ఏవ అంటే నీ చేతనే, క్షంతవ్యాహ క్షమింపదగినవి అని భావం. అంటే మన ఇద్దరికీ చుట్టరికం ఉంది కాబట్టి నా తప్పులన్నింటినీ నీవే మన్నించాలి అని శంకర్లు విజ్ఞప్తి చేశారు. తర్వాత నాలుగోదైతే విన్నా. ప్రయత్నాత్ కర్తవ్యం మదవనమియం బంధుసరణి. మదవనం మత్ ప్లస్ అవనం అనగా నా రక్షణము, ప్రయత్నాత్ అనగా అతి ప్రయత్నంతో, కర్తవ్యం అనగా చేయవలసి ఉంది, అనగా నన్ను నీవే ప్రయత్నించి రక్షించాలి. ఇయం అనగా ఇదియే, బంధుసరణి అనగా చుట్టరికపు మర్యాద అని శంకరులు ఈశ్వరునికి గుర్తు చేశారు. ఈ విధంగా మనము 14వ శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత 15వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ భగవాన్ అనుగ్రహణ మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.